రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం నరసాపురం గ్రామంలో పెన్షన్ కార్యక్రమానికి విచ్చేసిన రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణకు నరసాపురం ఎన్డీఏ కూటమి నాయకులు దాకారపు సతీష్, తాతాజీ, మందాల జగదీష్, ప్రగడ జోగారావు, గుర్రం ఈశ్వర్రావు, పితా శ్రీను, మట్టా నాగేశ్వరరావు, ప్రగడ దేవి వరప్రసాద్, రాయపాటి సత్యబాబు, పెదపాటి భీమరాజు, పెద్దపాటి దుర్గారావు, కడియాల వీరబాబు, కట్టా సత్యబాబు, మంచాల బాలాజీ, దాకారపు తాతారావు ఘన స్వాగతం పలికారు. అనంతరం జనసేన మండల వైస్ ప్రెసిడెంట్ మట్టా నాగేశ్వరరావు, ప్రగడ జోగారావు, కట్టా సత్యబాబులు మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత అర్హులైన ప్రతి ఒక్కరికి పెన్షన్ అందజేస్తున్నామన్నారు. గత నెల కొంతమందికి పెన్షన్ ఆగిపోయిందని వైసీపీ వారు అనేక విమర్శలు చేశారన్నారు. వాటన్నిటినీ సరిచేసి ఎవరి పెన్షన్ కూడా ఆపవద్దని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడం వల్ల కూటమి ప్రభుత్వానికి ప్రజలందరూ ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. అదేవిధంగా ఎమ్మెల్యే బలరామకృష్ణ చేస్తున్న అభివృద్ధి పనులకు ప్రజలు పట్టం కడుతున్నారన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు బత్తుల బలరామకృష్ణ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ పెన్షన్లు రీవెరిఫికేషన్ జరిగి పెన్షన్లు అయ్యే కొన్ని పెన్షన్లు అర్హత ఉన్నా కానీ వాటిని తప్పించడం ఈ అధికారుల వల్ల జరిగిందో ఎలా జరిగిందో జరిగిందండి. అటువంటి పెన్షన్లు చాలా ముఖ్యమైన పెన్షన్లు అందులో పోవడం జరిగింది మొన్న అయితే మాత్రం. ఎందుకంటే వాళ్ళు నిజంగా అర్హత ఉన్నారు, పాపం కళ్ళు లేని వాళ్ళు, కళ్ళు కనిపించిన వాళ్ళు మూడు పెన్షన్లు అయితే చాలా దారుణంగా తీసేయడం జరిగిందండి. అటువంటి పెన్షన్లు మేము అధికారుల దృష్టికి మేము తీసుకెళ్ళినా కొన్నిసార్లు వాళ్ళు వినలేదు. అప్పుడు బలరామకృష్ణ గారు ఖచ్చితమైన నిర్దేశాలు ఇచ్చి అధికారులకి వాళ్ళు మాట ప్రకారం మళ్ళీ ఆ పెన్షన్లు తిరిగి ఇవ్వటం జరుగుతుందండి. పెన్షన్ అనేది ఖచ్చితంగా ఇది చాలా గొప్ప పథకం. ఎందుకంటే భర్త లేని వాళ్ళు కానీ వికలాంగులు కానీ కనీస సదుపాయం లేక చాలా ఇబ్బంది పడేవారు. అలాంటి ఎన్డీఏ ప్రభుత్వం ఏం చేసిందంటే ఒకసారిగా పెన్షన్ పెంచి వాళ్ళు జీవన అభివృద్ధిని ఖచ్చితంగా పెంచే విధంగా చేసిందండి ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళకి ఎటువంటి వెనకాల ఆధారం లేని వాళ్ళకి ఈ పెన్షన్లో చాలా ఉపయోగపడుతుందండి. ఈ
నరసాపురం గ్రామ ప్రజలకు విజ్ఞప్తి అండి. ఈ రో ఈ రోజు మన బత్తుల బలరామకృష్ణ గారు చేతుల మీద మన నరసాపురం గ్రామంలో ఇది పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే మనకి ఈ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది వితంతువులు మనకి భర్త లేని వాళ్ళకి స్పాట్ లో మనకి పెన్షన్ ఇవ్వడం కూడా జరుగుతుంది, పదిహేను వేల రూపాయల పెన్షన్. అలాగా మనకి నుంచి మూడు వేలు పెన్షన్లో గతంలో ఒక వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాలైనా కూడా చేయలేని పరిస్థితి అయిపోయింది. ఒక వెయ్యి రూపాయలు వైసీపీ గవర్నమెంట్. మన ప్రభుత్వం వెయ్యి రూపాయలు నుంచి ఒక నాలుగు వేల రూపాయలు సంవత్సరం కూడా గడకన్నా వెయ్యి రూపాయలు పెంచడం జరిగింది. అలాగే మనకి ఇప్పుడు నరసాపురం గ్రామంలో పదిహేను పెన్షన్లు లేవని ఇంటింటికి లెటర్లు రావడం జరిగింది. అది మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా స్టెప్ తీసుకుని ఆ పెన్షన్లో కూడా క్యాన్సిల్ అవ్వకుండా చేయడం జరిగింది. అది బలరామకృష్ణ గారు కూడా ముందస్తు కృషి కృషి చేయడం జరిగిందండి. అంతే.
ప్రజలకు విజ్ఞప్తి అండి. ఇప్పుడు బత్తుల బలరామకృష్ణ గారు నరసాపురం గ్రామంలో పెన్షన్ పంపిణీ చేయడానికి రావడం జరుగుతుంది. గతంలో గతంలో పెన్షన్లో మూడు వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాలు రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచడం జరిగింది. కానీ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వం రాకుండా ముందు నుంచి ఏప్రిల్ నెల నుంచి రెండు నెలల ముందు నుంచే వెయ్యి రూపాయల పెన్షన్ తక్షణమే అందజేయడం జరిగింది. ఇప్పుడు స్పాస్ పెన్షన్లని భర్త పెన్షన్ తీసుకుంటుండగా చనిపోయి ఉంటే ఆ పెన్షన్ మరుసటి నెల నుంచే భార్య గారికి నాలుగు వేల పెన్షన్ అందజేయడం జరుగుతుంది. అది ఎన్డీఏ ప్రభుత్వంలోనే అమలు చేయడం జరుగుతుంది. మొన్న వైసీపీ ప్రభుత్వంలో అక్రమ వికలాంగుల పెన్షన్లో కొన్ని రాయించడం జరిగింది. వాటిని ఏరువేత చేయడానికి మన ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమంలో కొన్ని పెన్షన్లు అక్రమంగా తొలగించడం జరిగింది. ఆ పెన్షన్లు కూడా తీసేయకుండా బత్తుల బలరామకృష్ణ గారి కృషితో పదిహేను పెన్షన్లు కూడా యథావిధిగా.
ఆఫీసర్లకి లేకపోతే వాళ్ళ నాయకులకి ఇచ్చి తప్పుడుగా చేసినటువంటి పెన్షన్లు ఏమీ తీయకుండా కేవలం కుంటివారు, గుడ్డివారు, ఇంకా వికలాంగులు అంటే వాళ్ళు కొద్దిగా నడవలేని వారి పెన్షన్లు పదిహేను పెన్షన్లు మాత్రం రద్దైన. ఈ మా కూటమి నాయకులు అందరూ కలిసి మన ఎమ్మెల్యే గారికి, ఇన్ఛార్జి గారి దృష్టికి తీసుకెళ్తాంలో వారు ఇదే సమస్య ప్రతి గ్రామంలో ఉంది కాబట్టి ఏ పెన్షన్ తీయడా కుదరదని ఈరోజు మా ఊరికి పదిహేను పెన్షన్లు కూడా తీయకుండా చేశారు.